నమస్తే, మీరు చూస్తున్నారు లెవెన్ టీవీ న్యూస్ ఛానల్. నా పేరు మాధురి. ఈరోజు న్యూస్ అప్డేట్స్.
రెండు నెలలుగా ధాన్యం కొనుగోలు సక్రమంగా జరగక రైతులు గోసపడుతుంటే ప్రభుత్వానికి ఏమాత్రం పట్టదా? ప్రజల ఓట్లు వేయించుకోవడమే కాదు, రైతుల గోస కూడా పట్టించుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి ఎండి జహంగీర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం రోజున వలిగొండ మండల కేంద్రంలోని సబ్స్టేషన్ ఎదురుగా ఉన్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సిపిఎం బృందం పరిశీలించింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు నెలలుగా మార్కెట్లలో రైతులు ధాన్యాన్ని తీసుకువచ్చి కొనుగోళ్ల కోసం పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వస్తుందన్నారు. రైతుల గోస ప్రభుత్వానికి ఏమాత్రం పట్టదా? ఎన్నికలు వచ్చినప్పుడు ఓట్లు వేయించుకోవడం తప్ప రైతుల సమస్యలు పట్టించుకోరా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బాలరాజు, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు మద్దెల రాజయ్య, సిపిఎం మండల కార్యదర్శి సిర్పంగి స్వామి, సిపిఎం మండల నాయకులు వేముల నాగరాజు, కొమ్ము స్వామి, దయ్యాల సత్యరాములు, కందగట్ల సాయిరెడ్డి, వేముల జ్యోతిబాసు, రైతులు ఎల్లయ్య, నరసింహ తదితరులు పాల్గొన్నారు.
ఓట్లలో చాలా ముచ్చట చెప్తున్నారు, ఓట్లు అయిన తర్వాత ఓటు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఏదున్నా ఇప్పుడు మే లింగరాజపల్లి సంబంధించిన రైతులు కదా, లింగరా వలిగొండ మండలం లింగరాజపల్లి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
లింగరాజపల్లి.
ఇప్పుడు ఇంకో రెండు రెండు మూడు రోజులు అయితే వర్షాలు ఉన్నాయి, చాలా కూడా ధాన్యం చెడిపోయింది, ఒక రకంగా మొలకొచ్చేసింది. మొలకెత్తినటువంటి ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలి, తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఈ ధాన్యానికి బి గ్రేడ్ ఇవ్వ ఏ గ్రేడ్ ఇవ్వాలి, బి గ్రేడ్ తీసేయాలి. రెండవది ఏంటంటే కటింగ్ పెట్టకూడదు.
కటింగ్ మిల్లర్లు కటింగ్ పెట్టద్దు, మేము ముఖ్యంగా కటింగ్ పెట్టద్దు.
ఎంత బస్తా తరుగు ఎంత వస్తుంది?
బస్తాకు వచ్చి రెండు కిలోలు అంటారు, క్వింటల్కి వచ్చేసి ఐదు కిలోలు పోతున్నాయి.
ఏంది ఇప్పుడు ఎంత అన్యాయం అంటే
పోయినాక దించుకోకుండా రెండు కిలోలు కటింగ్ అంటే సపరేట్గా దించి రావాల్సి వస్తుంది.
ఎంత అమ్మా ఎంత వస్తుంది?
రెండు కిలోలు కటింగ్ అంటే దించి రావాల్సి వస్తుంది. ఇక ఇప్పుడు అంతా బండి తీసుకొచ్చి మనం ఖాళీ చేసుకో రాదుగా.
లేకుండా తీసుకోవాలి తీసుకెళ్ళారు. అన్న కొత్త అంటుండు సార్. బస్తాకు రెండు
అంటే నలభై రెండు కిలోలు,
ఒక నలభై ఫార్టీ కేజీ బస్తాకు రెండు కిలోలు కటింగ్, అట్లా ఎనభై కిలోలకు నాలుగు కిలోలు, ఇరవై ఇరవై కిలోలకు ఒక కిలో, ఐదు కిలోలు క్వింటాల్.
థర్టీ ఎయిట్
ఐదు కిలోలు క్వింటల్ పేరు మీద పోతున్నాయి.
కింటాకు ఐదు కిలోల చొప్పున తరుగు తీసేస్తున్నారు.
అవును,
అంటే ఎంత అంటే ఒక బి గ్రేడ్ ఇస్తాడు, తరుగు తీసేస్తాడు, మళ్ళా ఇక్కడ వర్షాలకు తడవాలి ధాన్యం, ఇక్కడ మన మన కష్టం అంతా పోగొట్టుకుని ఇక్కడ ఉండాలి, కుప్పల కాడు ఉండాలి. మరి ఏమి మిగులుతుంది రైతుకు? అందుకే ఈ ఒక రకం చెప్పాలంటే అన్ని ప్రభుత్వాలన్నీ కూడా పైకి చెప్పి చాలా గొప్పగా చెప్తున్నాయి, కానీ రైతులకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాడు కదా, ఎన్నికలప్పుడు బోనస్ ఇస్తాంటివి అంటే ఇరవై రెండు వందలకు ఐదు ఐదు వందలు కల్పిస్తాను, మరి ఎందుకు మాట్లాడతలేవు? అందుకే ఈ ప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ అనేది కూడా వెంటనే చెల్లించాలి. ఇప్పుడు ఈ సీజన్ నుంచి దీన్ని అమలు చేయాలి.
దాన్ని నిన్న అన్నాడట కదా, ఓన్లీ అది సన్న రకానికే ఇస్తాం బోనస్ కానీ దొడ్డు రకానికి లేదంటుర్రట.
ఎంత ఎంత కాదండి, తెలంగాణలో నూటికి తొంభై మంది దొడ్డు రకం పండిస్తారు.
నిన్న నిన్న అన్నాడట అది
దొడ్డు రకం పండించే రైతులు ఉన్నారు. సన్న రకం ఇస్తా అంటే ఎవరికి ఇస్తావు నువ్వు?
సన్న రకానికి కాదు దొడ్డు రకానికి ఇవ్వాలి మన డిమాండ్ అంతే.
పండించేదే దొడ్డు రకం.
నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ధాన్యం కొనుగోళ్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి చర్చించాలి మిల్లర్లతో ప్రభుత్వం వెంటనే.
నశించాలి. చర్చించాలి.
చర్చించాలి మిల్లర్లతో ప్రభుత్వం వెంటనే.
చర్చించాలి.
ఏ గ్రేడ్ కిందనే కొనుగోలు చేయాలి ధాన్యాన్ని అంతా.
చేయాలి, కొనుగోలు చేయాలి,
కొనుగోలు చేయాలి. ఏ గ్రేడ్ కిందనే ధాన్యాన్ని అంతా కొనుగోలు చేయాలి.
కొనుగోలు చేయాలి,
ధాన్యాన్ని అంతా ఏ గ్రేడ్ కిందనే.
కొనుగోలు చేయాలి, కొనుగోలు
బి బి గ్రేడ్ ను తీసివేయాలి.
తీసివేయాలి, తీసివేయాలి,
తీసివేయాలి. బి బి గ్రేడ్ ను వెంటనే ఏ గ్రేడ్ కింద కొనుగోలు చేయాలి.
తీసివేయాలి, తీసివేయాలి, చేయాలి, చేయాలి,
కొనుగోలు చేయాలి ధాన్యాన్ని అంతా ఏ గ్రేడ్ కిందనే.
చేయాలి, చేయాలి.
నశించాలి ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి,
ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నివారించాలి లారీల కొరతను.
నివారించాలి,
నివారించాలి లారీల కొరతను.
నివారించాలి,
నివారించాలి లారీల కొరతను.
నివారించాలి. ఇవ్వాలి ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే. ఇవ్వాలి. కింటాకు ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే ఇవ్వాలి. దొడ్డు రకం ధాన్యాన్ని కూడా ఐదు వందల రూపాయల బోనస్ వెంటనే నశి.